హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి ఈరోజు రెండు జాకెట్లు అయితే కుట్టాలని ఫిక్స్ అయిపోయినా అనమాట. ఇది మధ్యాహ్నం 12కి అలా అండి vlog వచ్చేసి. ఇక్కడైతే ఒక జాకెట్ కుట్టేసి లేచా అనమాట. కరెక్ట్గా మా వాడిని 9 కల్లా నిద్రపిచ్చేసి, 9:30 అలా, 10 కల్లా నిద్రపిచ్చేసిన అనమాట. మా వాడు పొద్దున కొంచెం లేటుగా లేచినాడంటే కొంచెం లేటుగానే పడుకుంటాడు, తొందరగా లేచి తొందరగా పడుకుంటాడు అనమాట. వాడిని 10కు నిద్రపిచ్చేసి మళ్ళీ నేను కొంచెం అన్నం తినేసి ఇంకా పనులన్నీ ఇలా బోకులు కసులు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ముందే చేసేసుకొని రెడీగా వాడిని నిద్రపోయినా అంటే మిషన్ ఎక్కినా అనమాట. 12, 2 గంటలు పట్టింది అనమాట నాకు లైనింగ్ బ్లౌజ్ వచ్చేసి. లైనింగ్ జాకెట్ కుట్టేసరికి 2 గంటలు పట్టింది. అంటే లైనింగ్ అతికించుకొని కొంచెము స్మూత్ క్లాత్ ఉన్నింది అనుకో కొంచెం లేట్ అవుతుంది అనమాట. కొంచెం పట్టుది అలా అయితే కొంచెము తొందరగా కుట్టచ్చు అనమాట, లైనింగ్ తొందరగా అతికించుకోవచ్చు. అందులో కొంచెం నా మిషన్ కొంచెం ప్రాబ్లం ఉంది, ఎందుకు కటకట అని సౌండ్ వచ్చింది అనమాట, అందుకే లేట్ అవుతుంది. అంటే స్పీడ్గా పరిగెత్తడం లేదు, తొక్కే కొద్దీ పరిగెత్తాలి మిషను, అలా వెళ్ళడం లేదనమాట, నిదానంగా వెళ్తుంది. ఇంకా ఒక జాకెట్ అయితే కుట్టేసి మళ్ళీ సంగటి అయితే ఇక్కడ 12కు కడిగి పెట్టేసి కొద్దిసేపు నానతాయిలే అనేసి మళ్ళీ ఇంకొక జాకెట్ మా వాడు లేలేదు అనేసి ఇంకొక దానికైతే లైనింగ్ అతికిస్తున్నాను అనమాట జాకెట్కు. రోజు కనీసం రెండు మూడు నాలుగన్నా కుట్టాలనుకుంటాను, కానీ పొద్దున ఒకటి, మధ్యాహ్నం ఒకటి. ఇంకా మధ్యాహ్నం మా వాడు ఎలాగో నిద్రపోడు అనమాట, లేచినాడంటే వాడిని చూసుకునే సరిపోతుంది. అందులో ఇక్కడ నా జుట్టు చూడండి కొంచెం పెరిగిందనమాట, వదులుకోలేదు, కట్టుకుని ఉంటే మొహం అంతా ఏదో ఒక విధంగా ఉంది కదా, టైట్గా లబ్బర్ వేసేసుకున్నా అనమాట. అవి ఏందో కళ్ళల్లో పడినట్టు అలా ఉన్నాయి మెడల మీద, అందుకు ఎలాగో కొంచెం పెరిగినాయి అనేసి జుట్టు కట్టుకొని పప్పిలన్నీ అనగబెట్టి పెట్టేసా అనమాట. లేదంటే నా ఇంటికి అందులో బయట ఇక్కడ గాలి ఎక్కువ తోలుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ నేను లోపలికి మడిచేస్తున్నా, అంటే పై వైపున కుట్టేసి లోపలికి తిప్పేస్తున్నాను, అంటే హెమ్మింగ్ లేకుండా వేస్తున్నాను అనమాట. జాకెట్ అయితే ఇది కుట్టాలి అనుకున్నాను ఈరోజు అయితే చేసినానండి. ఏదైనా నేను మైండ్లో అనుకున్నానంటే, అంటే పలాని పని కానీ ఏదన్నా ఒకటి అనుకున్నానంటే అది అయిపోయిందన్న నాకు నిమ్మలం ఉండదన్నమాట, మనశ్శాంతి ఉండదు. అది కంప్లీట్ చేసేస్తేనే కొంచెం తృప్తి అనమాట. ఇలా హ్యాండ్స్కి అయితే రెండు రెట్టలు అతికిచ్చేసినాను లైనింగు. ఇక్కడ వచ్చేసి సంగటి బటన్ వేసేసి వచ్చిన అనమాట. సంగటి చూసుకుంటూ అలా ఇలా జాకెట్ కుట్టుకుంటూ మా వాడిని ఉంచుకుంటూ అలా ఉన్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి అసలు ఈగలు ఎంత దారుణంగా ఉన్నాయంటే అసలు ఏంది పడకపోయినా అసలు కసు దొబ్బినా వచ్చాయి, దొబ్బకపోయినా వచ్చాయి, అలకలేక అల్లాడిపోతున్నాను అనమాట. ఇక్కడ పొద్దున వచ్చేసి రెడ్డికి పప్పు చేసి దోశ చేసి అన్నం చేసి పంపించినాను. ఇంకా పప్పు సంగట్లేక బాగుంటుంది అనేసి ఇంకా అన్నం అయితే లేదనమాట. మధ్యాహ్నానికి లైట్గా ఒక పావు వచ్చేసి సంగటి కడిగి పెట్టినాను అనమాట. ఇక్కడ చూడండి, ఎంత నీట్గా పెట్టినా కూడా ఈగలు వాళ్తానే ఉన్నాయన్నమాట. అక్కడ అన్నం మీద అంతా వాళ్తాయి అనేసి ఒక టవల్ అయితే తీసేసి కప్పేసిన అనమాట. అక్కడ పప్పు మీద, పాల మీద అన్నీ వాళ్తానే అంటే ఏం పెట్టకపోయినా వాళ్తున్నాయి అనమాట ఈగలు. చాలా దారుణంగా ఉన్నాయి అసలు, హిట్టు కొట్టినా పోవడం లేదనమాట ఈగలు. ఇక్కడ వచ్చేసి వంకాయ పెట్టి పప్పు చేసాను కదా, సంగటి అయితే మా ఆయనకు పెట్టినాను అనమాట. ఇంకా నేను ఇంకా లైనింగ్కు మొత్తం అన్నీ అతికిచ్చేసినాను. నిజమండి, నేను పప్పు అంటే సంగటి చేస్తాను, కొంచెం రాగిపిండి ఎక్కువ వేసేసి సంగటి గెలికినా అనమాట. కొంచెం బాగుంది అనమాట. ఎక్కువ రాగిపిండి వేసుకున్నామంటే మంచిది అనేసి నేను ఎక్కువ ఎసురు పెట్టేసి రాగిపిండి ఎక్కువ వేసేసుకుని సంగటి చేసుకుంటాను అనమాట. ఇక్కడ వచ్చేసి లైనింగ్ చూడండి, అంత అతికిచ్చేసినాను. బెనిఫిట్ ఏంటంటే ఇలా అతికించుకోవడం వల్ల కొంచెం క్లాత్ అయితే మిగులుతుందండి. అంటే ప్రతిదానికి సరిపోతుంది అనమాట. ఎంత లావటోళ్ళకైనా లైనింగ్ ఈ క్లాత్ తక్కువ అడ్జస్ట్ అవుతుంది అనమాట. కొందరు లైనింగ్ జాకెట్ రెండు కట్ చేసి అతికిచ్చేసుకుంటారు, నేను అలా కాదనమాట. లైనింగ్ ఒక్కటి కొలత పెట్టి అయితే కట్ చేసుకొని ఇలా జాకెట్కి అయితే అంతా అతికిచ్చేసి తర్వాత కట్ చేశాను అనమాట. అలా కొంచెము క్లాత్ ఎంత మనకు కొంచెం అతుకులు పడవు, కొంచెం ఆ క్లాత్ అంతా మిగిలింది చూడండి. అది షేప్ బెల్ట్కు, టక్స్లకు, అదే కాజా పట్టికి, ఉక్స్ పట్టికి, మెడకు అన్నిటికీ అనమాట. అలా అంత క్లాత్ అంతా సరిపోతుంది. ఇలా అయితే చూడండి, నేను నెక్కు నెక్కు ఎదురెదురుగా పెట్టేసి, లేకపోతే సంక సంక అయినా పెట్టచ్చండి. నెక్కు నెక్కు పెట్టి కొంచెం క్రాస్ పెట్టినాను అనమాట లైట్గా. హ్యాండ్స్ ఆ పక్క ఒకటి ఈ పక్క ఒకటి ఎదురెదురుగా, మనం ఇవి లోతు ఎదురెదురుగా ఉండే విధంగా, లేకపోతే మామూలుగా లోతు తీయకుండా హ్యాండ్ పెట్టాం కదా, అలా అయినా ఎదురెదురుగా ఉండేట్టుగా అతికించుకోవాలండి. జాగ్రత్తగా చూసి అతికించుకోవాలన్నమాట. ఎలా అంటే అలా అతికించినామంటే రివర్స్ అయిపోతుంది అంతా. చూడండి నీట్గా, ఏంది ఇది జాకెట్ ఒక కలర్ లైనింగ్ ఒక కలర్ ఉంది అనుకుంటున్నారా? కస్టమర్స్ ఏది ఇస్తే అదే మనం తీసుకొని కుట్టేసేయాలన్నమాట. అదే ఇచ్చినారు, అదే వేసేసి కుట్టేసినాను. ఒక పక్క నేను చూడండి మా వాడి ఇల్లంతా బుక్కులు, బాటిళ్ళు, నీళ్ళు ఎలా పోసి పెట్టినాడో. 2.5 అలా 2 ముక్కలకైతే ఎక్కి మళ్ళీ 4కైతే ఇంకో జాకెట్ అది లైనింగ్ అంతా అతికిచ్చినా కదా, అదైతే కుట్టినాను అనమాట. వాడు ఓ పక్క అన్ని పిక్కచ్చి ఇంట్లో వేసినాడు. ఇంకా రెడ్డి వచ్చే టైం అవుతుంది కదా, ఇంకా నేను బట్టలు ఉన్నాయి అవన్నీ పిండేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, దీనికి రెడ్ కలర్ శారీ అనమాట. గోటు వచ్చేసి రెడ్ వేసేసినాను అక్కడ. ఆ రెండు జాకెట్లు ఫినిష్ అయితే చేసేసినాను అనమాట. ఒక తృప్తిగా ఉంది. రెండు ఐపు చేయాలనుకున్నాను, రెండు కట్ చేసి పెట్టినాను అనమాట. రెండు ఐపు చేసినాను. మా వాడు నీళ్ళు ఇల్లంతా ఇలా చేసి పెడతాడు అనమాట. మా వానికి ఆత్రం ఎక్కువ, నేను ఏదైనా పని చేసుకుంటా అంటే వాడు వేసేది ఎక్కువ. ఇవన్నీ ఎత్తేసి మళ్ళీ ఇంకా మిగతా పని అంతా నా పని అంతా స్టార్ట్ చేయాలన్నమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వెంటనే మీరు వెళ్ళిపోకుండా లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే వీడియోని మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. ఇక్కడ వచ్చేసి అలా వేస్ట్ క్లాతులు, చిన్న చిన్న పీసులు అవన్నీ నేను పొయ్యిలోకి వాడుకుంటాను అనమాట. ఇంకా పొయ్యి రోజు పెడతాను కదా పిల్లలకు నీళ్ళు అనేసి.
రోజు కూడా అలా పొయ్యిలేకి ఇలా చిన్న చిన్న తుంటలు కానీ పేపర్లు కానీ ఏమున్నా కూడా వేస్ట్గా పక్కన పడేయను అనమాట. జాకెట్లు అయితే నీట్గా మెత్తని క్లాత్ అయినా మనం లైనింగ్ నీట్గా అతికించుకున్నామంటే ఆటోమేటిక్గా జాకెట్ కూడా నీట్గా కుట్టేయచ్చు, నీట్గా వస్తుంది అనమాట. లైనింగ్ ఎలా అంటే అలా అతికించినామంటే జాకెట్ కూడా నీట్గా రాదు. వాడు హాయ్ చెప్తున్నాడండి. బుల్లి బుల్లి మాటలు ఇలా ఏ ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు. వాని నోటికి వచ్చింటన్నీ వాగుతూనే ఉంటాడు అనమాట. హాయ్ ఇప్పుడు ఈ మధ్యంగా బాగా మాటలు మాట్లాడుతున్నాడు. మనం ఏది చెప్తా అంటే అది పలుకుతూ ఉంటాడు. ఇక్కడ వచ్చేసి ఇంకా అవన్నీ ఎత్తి పెట్టేసి బయట అసలు ఈగలైతే చాలా దారుణంగా ఉంటే మొత్తం నీళ్ళు వేసేసి అన్నీ దొబ్బేసి అలికేసిన అనమాట. ఇంకా 5 అయింది టైము. ఇవన్నీ బోకులన్నీ కడిగేసి కసులన్నీ దొబ్బేసి అవన్నీ అలికేసి పైన ఒట్టి మిరపకాయలు ఉంటే అవి ఎత్తేసుకొని వానమోడం ఉంటే ఇక్కడ బట్టలన్నీ ఆరేసినాను. ఉయ్యాల రగ్గు ఇవన్నీ ఉతికేసుకున్నాను అనమాట. అంతా మొత్తం దొబ్బేసినాను. ఇంకా టిప్పని పెట్టేసి రెడ్డిని తోడుకొని రావాలి. అదే పాల టిప్పని పెట్టేసి రెడ్డిని పిలుచుకొని రావాలి. మేఘ కొద్దిసేపన్నా కిందికి దించితేనే అనమాట వానికి తృప్తిగా ఆడుకునేది, లేకపోతే టిప్పన్ టిప్పన్ పాల పోదామంటానే అంటాడు. ఇలా పని అయితే మొత్తం అయిపోయింది. ఇంకా వంట నైట్కి వంట చేయాలి. రెడ్డిని పిలుచుకొని వచ్చి ఇద్దరికి స్నానం చేయించిన తర్వాత వంట స్టార్ట్ చేశాను అనమాట. మా వాడు గిన్నెలు ఏం వేసుకొని కింద ఏం వేసినా కూడా ఈగలు వచ్చి పడుతున్నాయి అనమాట. పిల్లలు ఉండేదాన్ని ఈగలు కూడా ఎక్కువ అయిపోయినాయి మాకు. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వ్లాగ్ వచ్చేసి. మాది పైన ఫ్యాన్ చూడండి, 4 రెక్కలు అనమాట. కెమెరాలు ఎంత బాగా కనపడుతుందో చూడండి, భలే స్పీడ్గా తిరుగుతుంది అనమాట. ఇంట్లో 3 రెక్కల ఫ్యాన్ ఉంది కానీ అంత క్లియర్గా తిరగదు, ఇదైతే భలే స్పీడ్ తిరుగుతుంది పైన ఉండే fan. Okay friends, thanks for watching. Bye friends.